అందరికీ నమస్తే. జొన్న రొట్టెలు నేను 2 టైప్స్ చూపిస్తున్నా అండి, ఎలా చేసుకోవాలనేది. మనము ఫస్ట్ టైప్ అనేది చపాతీ కర్రతోనే చేసుకోవచ్చు, రెండో టైపు చేతితో తట్టి చేసుకోవచ్చు. ఈ జొన్న రొట్టెలు చాలా స్మూత్గా ఉంటాయండి, పెద్దవాళ్ళు కూడా తినేంత చాలా ఈజీగా ఉంటాయి. ఒక్క చేత తుంచితే తునిగిపోతాయి, అంత స్మూత్గా ఉంటాయి. ఎలా చేసుకోవాలంటే ఒక గ్లాస్ జొన్న పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకొని సరిపడంత, తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని నీళ్ళు మరగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు వాటర్కి ఒక గ్లాస్ జొన్న పిండి చూడండి ఈ విధంగా వేసేసుకొని మరిగిన తర్వాత స్టవ్ నుంచి దింపేసుకొని నేను చూపించిన విధంగా ఇలాగ కలిపేసుకోండి. మంచిగా అంతా కలిపేసుకొని దీనిని ఒక 5 మినిట్స్ చల్లారనివ్వండి. మొత్తం చల్లారనివ్వకండి, కొంచెం గోరువెచ్చగా ఉండాలి, కొంచెం చల్లారనివ్వాలి. మనం వేడివేడిగా అయితే చేతితో కలుపుకోలేం కదా, అలాగైతే చేయి కాలుతుంది కాబట్టి స్పూన్ తోటి ఇలా కలిపేసుకోండి. మంచిగా అంతా కలిపేసుకున్నాక ఒక 5 మినిట్స్ చల్లారనివ్వండి. 5 మినిట్స్ చల్లగా అయ్యాయి చూడండి. లైట్గా మనం చేతితో పట్టుకునేంత కొంచెం వేడి ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేడి కదండి. మన చేతితో కొంచెం పట్టుకోగలిగినంత ఉన్నప్పుడే మనం తీసుకొని మంచిగా పిండిని స్మాష్ చేసుకోవాలి, అంత మంచి కలిసేలాగా. చూడండి ఈ విధంగా స్మూత్గా అవుతుంది, చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కొంతమందికి పళ్ళు నొప్పులు ఉంటాయి కదా, తినలేరు కదా గట్టి రొట్టెలు అయితే, అలాంటి వారు ఇలాగ చేసి పెట్టొచ్చండి. షుగర్ పేషెంట్లు కూడా ప్రతిరోజు ఇలాగా తినొచ్చు. జొన్న రొట్టెలు కాబట్టి గ్లూటెన్ ఫ్రీ, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్లకైతే ఇంకా మంచిది. ప్రతిరోజు 2 రొట్టెలు తింటే మంచిది, వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది ఇది జొన్న రొట్టెలు అనేది. రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు ఇవన్నీ మిల్లెట్స్తో చేసిన రొట్టెలు చాలా మంచిదండి హెల్త్కి. తర్వాత ఇలాగ చేసుకున్న తర్వాత మన సైజు, మనం ఎంత చపాతీ అంటే ఎంత రొట్టె సైజు తినగలుగుతామో అంత రొట్టె సైజు తీసుకోవాలి. చూడండి ఈ విధంగా. తర్వాత పిండి అనేది ఇలా చేసుకొని మనం దీనిని ఇప్పుడు చపాతీ కర్రతోటే ఒత్తుకోవచ్చండి. మనం ఎటువంటి చేతో చేయాల్సిన అవసరం లేదు, ఈజీగా చపాతీ కర్రతోనే ఒత్తుకోవచ్చు. చూడండి నేను చూపించిన విధంగా ఇలాగ రౌండ్ తిప్పుకుంటా స్మూత్గా ఒత్తుకోవాలి, ఎందుకంటే జొన్న పిండి కదా. చపాతీ పిండి అయితే మనం ఎట్లా తిప్పినా కానీ ఇరిగిపోదు. కానీ ఇది కూడా చూడండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చేసుకుంటే గిన, నేను చూడండి ఇట్లా వెత్తి తిప్పుతున్నా కూడా ఇరిగిపోతలేదు కదా, చపాతీ లాగానే అనిపిస్తుంది మీకు. ఇలాగనే చేసుకోవచ్చు, మనం కర్రతోటే చేసుకోవచ్చు, చపాతీ కర్రతోటి. ఇట్లా చల్లుకుంటా పిండిని, జొన్న పిండిని ఒత్తుకోవాలి. జొన్న రొట్టెలు రాని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు అండి. అంటే మన చేతో తట్టడానికి రాని వాళ్ళు కూడా ఇలాగ చేసుకోవచ్చు. జొన్న రొట్టెల్ని మనము చేతో తడతారు, అలాగే క్లాత్ ఉంటుంది కదా, క్లాత్ మీద కూడా వేసి చేస్తారు. అలాగే రెండు పద్ధతుల్లో చేస్తారు. ఇలా కూడా చేసుకోవచ్చు అండి. సేమ్ మన చపాతీలాగా ఎలా చేసుకుంటామో అలాగనే రుద్దుకోవచ్చు. పల్చగా వస్తాయండి రొట్టెలు, చూడండి మీకే తెలుస్తుంది ఎంత పల్చగా రుద్దుతున్నానో నేను. కానీ స్లోగా తిప్పుకోవాలి, ఎందుకంటే చపాతీలాగా ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తే గిన విరిగిపోతుంది. నిదానంగా రుద్దుకోవాలి. తర్వాత సైడ్స్కి క్రాక్స్ లాగా అనిపిస్తాయి కదండి, అలాంటప్పుడు నేను చూపించిన విధంగా చిటికెన వేలుతోటి ఇలాగా ప్రెస్ చేసుకుంటా ఇలాగ ఒత్తుకోండి.
మనకి గుండ్రంగా వస్తాయి. చూడండి ఎంత పల్చగా వచ్చిందో, చపాతీ కంటే పల్చగా వచ్చింది. ఇప్పుడు దీనిని స్టవ్ మీద మనము ప్యాన్ పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ బాగా కాగిన తర్వాత దీనిని కాల్చుకోవాలి. జొన్న రొట్టె కదండి, కొంచెం టైం పడుతుంది, నిదానంగా కాలుతుంది అనమాట. చపాతీలాగా ఫాస్ట్గా కాలదు, జొన్న రొట్టె అనేది నిదానంగా కాలుతుంది. ఈ విధంగా టూ సైడ్స్ మంచి కాలేదాకా కాల్చుకోవాలి. జొన్న రొట్టె మనం ఏ కర్రీతో తిన్నా చాలా రుచిగా ఉంటుందండి. ఇలాగనే మంచిగా అంతా ఈవెన్గా కాలేలాగా కాల్చుకోండి. తర్వాత సెకండ్ టైప్ చూపిస్తుంది చూడండి, ఈ రొట్టె కాలిపోయింది మనకి. సెకండ్ టైప్ రొట్టె చూపిస్తున్నాను. ఇప్పుడు నేను దీన్ని చేత తట్టుతున్నాను. అంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. మనం తట్టడానికి వచ్చిన వాళ్ళు, అంటే చేత తట్టడానికి చేతనైన వాళ్ళు ఇలాగ నేను చూపించిన విధంగా తట్టుకోవచ్చు. ఇది కూడా పల్చగా వస్తుంది, కానీ మనం చపాతీ కర్రతో రుద్దినంత పల్చగా రాదండి, కొంచెం దొడ్డుగా వస్తుంది. చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా కొంచెం పిండి చేసుకొని చేతోటి ఇలాగా తిప్పుకుంటూ కొట్టుకోవాలి. అడుగున కొంచెం పిండి ఇలా చల్లుకోవాలి, ఎందుకంటే మనం రౌండ్గా తిప్పినప్పుడు తిరగడానికి కోసమని. మనం ఇలా కొడతా ఉంటే పిండి అనేది సాగుతా ఇట్లనే రౌండ్గా కొట్టుకుంటూ ఉండాలి. చుట్టూ క్రాక్స్ వస్తాయి కదా, క్రాక్స్ని మనం క్లోజ్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా నేను ఇంతకుముందు చూపించిన విధంగా దీనికి కూడా చిటికెన వేలుతోటి ఇలాగా లెఫ్ట్ హ్యాండ్ తోటి చిటికెన వేలు పెట్టి రైట్ హ్యాండ్ మన వేలుతోటి ఇలాగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా తిప్పుకోవాలి. ఇది చేత తట్టే రొట్టె. దీనికైతే మనము వాటర్ అప్లై చేయాలి. చూపిస్తే చూడండి ఎలాగ వాటర్ అప్లై చేయాలి అనేది. మీకు ఒకవేళ పెద్ద సైజు రొట్టెలు చేయడానికి రాలేదు అనుకోండి, ఇలా తట్టుకోవడానికి చిన్న చిన్న రొట్టెలు అంటే అరచేతి మైన సైజు రొట్టెలు కూడా మనం చేసుకోవచ్చు. చిన్న చిన్న రొట్టెలు కూడా అలాగైతే ఖచ్చితంగా చేత తట్టినా కానీ వస్తాయి. చిన్న చిన్న రొట్టెలు అయితే చేయగలుగుతాం మనం. పెద్ద రొట్టెలు చేయలేకపోతాము అనుకుంటే చిన్న చిన్న సైజు రొట్టెలు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. చూడండి ఎంత పల్చగా వచ్చిందో. ఇప్పుడు దీనిని మనం నిదానంగా తీసుకొని పెన్నం మీద వేసుకోవాలి. మీకు తీసుకునేటప్పుడు రాకపోతే కింద ఒక ప్లేట్ పెట్టి మరి మీరు వేసేసుకోండి. నాకు వస్తుందని నేను చేతోటే వేసేసానండి. తర్వాత చూడండి, ఈ విధంగా పైన అనేది వాటర్ చల్లుకోవాలి ఇలాగ పిండి మీద వేసినప్పుడు. ఎందుకంటే మనం పిండి ఎక్కువ వేస్తాం కదా, అందుకని రొట్టె అనేది పిండి పిండిగా ఉంటుంది. అందుకని మనం ఇలాగ వాటర్ చల్లుకుంటే పిండి అనేది కలిసిపోతుంది. తర్వాత టర్న్ చేసుకోవాలి.
ఇలాగే అంత ఈవెన్గా కాల్చుకోవాలి. జొన్న రొట్టెలు అనేవి రెడీ అయిపోయాయండి. చాలా స్మూత్గా ఉంటాయండి. చూడండి ఎలా ఉంటాయో చూపిస్తాను మీకు. ఒక్క చేత అంటే తుంచివేయచ్చు. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. మరుసటి రోజు కూడా చాలా రుచిగా ఉంటాయండి. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు అయితే ఇంకా సూపర్ ఇష్టంగా తింటారు. హెల్దీ కూడా జొన్న రొట్టెలు. అట్లాగే ఇదే సేమ్ ప్రాసెస్ రాగి రొట్టెలు కూడా చేసుకోవచ్చండి. నేను దీనికి అరటికాయ ఫ్రై చేశాను. Thank you for watching. Please support my channel. Bye bye. Like.